ఓం శాంతి. ఈరోజు మురళి 27/8/2025. మధురమైన పిల్లలారా, మీ సతోప్రధానమైన భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు, సదా స్మృతిలో ఉండేందుకు బాగా పురుషార్థం చేయండి. ఇక్కడ బాబా రెండు విషయాలు చెప్తున్నారు. ఒకటి సతోప్రధాన భాగ్యం, రెండవది బాబా యొక్క స్మృతి. ఈ రెండింటి కోసము పురుషార్థం చేయండి. బాబా స్మృతిలో ఉంటే ఆటోమేటిక్గా సతోప్రధానమైన భాగ్యం తయారవుతుంది. భాగ్యంలో కూడా సతో రజో తమో ఉందా? అది ఆలోచన చేయండి. నేను ఒక ఆత్మను, బాబా నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలి అని సదా గుర్తుంచుకోవాలి. పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలి. ప్రశ్న: స్మృతి చార్టుని పెట్టడం పిల్లలకు ఎందుకు కష్టం అనిపిస్తుంది? స్మృతి చెయ్యం కాబట్టి కదా. జవాబు: ఎందుకంటే చాలామంది పిల్లలు అసలు స్మృతిని సరిగ్గా అర్థం చేసుకోలేదు. స్మృతిలో ఉండేందుకు కూర్చుంటారు, కానీ బుద్ధి బయట భ్రమిస్తూ ఉంటుంది. బుద్ధి శాంతం అవ్వదు. అటువంటి వారు వాయుమండలాన్ని పాడు చేస్తూ ఉంటారు. అసలు స్మృతే చేయకపోతే వారు చార్టును ఎలా రాయగలరు? బుద్ధి అక్కడ ఇక్కడ పోతా ఉంది. అయినప్పటికీ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటే ఒకరోజు కాకుంటే ఒకరోజు తప్పకుండా ఏకాగ్రం అవుతుంది. కాకపోతే ప్రయత్నం అనేది చేయనే చేయాలి. కొన్ని రోజులు చేసి వదిలేయడం, కొన్ని రోజులు చేసి వదిలేయడం అలా ఉండకూడదు. అందుకయ్యే బాబా అంటున్నారు, అటువంటి వారు వాయుమండలాన్ని పాడు చేస్తూ ఉంటారు అని ఎందుకు చెప్తారు బాబా అంటే, అనేకమైన వ్యర్థ ఆలోచనలు వచ్చినాయంటే వాయుమండలం ఖరాబ్ అవుతుంది కదా. అసలు స్మృతే చేయకపోతే వారు చార్టును ఎలా రాస్తారు? 6 నెలలు నేను ఒక గంటే ఒక గంటే యోగం చేస్తున్నాను అని రాస్తా ఉంటే ఏమవుతుంది? అప్పుడు బేజారైపోతుంది, ఇంకా వద్దులే రాసేదనుకుంటారు. కానీ అలా వదిలేయకూడదు. వదిలేసినా మళ్ళీ షురూ చేయాలి. ఎవరైనా అసత్యం రాసినట్లయితే వారికి ఎన్నో శిక్షలు పడతాయి. ఇంకా రాయమని ఎవరు చెప్పారు? అసత్యం రాయడానికి బాబాతో సత్యంగా ఉండాలి కదా. సత్యమైన తండ్రితో అసత్యం రాస్తే తప్పకుండా శిక్షలు పడతాయి. సత్యమైన తండ్రికి అన్నీ సత్యాన్నే వినిపించాలి. గాడ్ is truth కదా. సత్యం శివం సుందరం. పాట: భాగ్యాన్ని మేల్కొల్పుకొని వచ్చాము. నేను తక్దీర్ జగాకర్ I who, my ఏక్ నై దునియా బసాకర్ లాయి హూ. అంటే నేను ఒక కొత్త ప్రపంచాన్ని తీసుకొచ్చాను నా మనస్సు అనేటువంటి ద్వారంలో అని పాట ఉంది. ఓం శాంతి, ఓం శాంతి బాబా. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి ఎంత వీలైతే అంత ఆత్మాభిమానులుగా అవ్వండి అని అర్థం చేయిస్తున్నారు.
స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకొని తండ్రిని స్మృతి చేయండి. పదే పదే ప్రతిరోజు చెప్తారు. ఎందుకంటే ఆత్మాభిమానిగా కావడంలోనే మొత్తం శ్రమంతా ఉంది. ఎందుకంటే మనం బేహద్దు తండ్రి నుండి బేహద్దు సుఖం అనే భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు వచ్చామని మీకు తెలుసు. మరి తప్పకుండా బాబాని స్మృతి చేయాలి కదా. పవిత్రంగా సతోప్రధానంగా తయారవ్వనంత వరకు సతోప్రధానమైన భాగ్యాన్ని తయారు చేసుకోలేరు. సత్యుగం యొక్క భాగ్యాన్ని తయారు చేసుకోవడమే సతోప్రధాన భాగ్యం. కలియుగంలో భాగ్యం తయారైంది, అదృష్టం బాగుంది, అన్నీ కలిసి వచ్చింది అంటే కూడా అది సత్వప్రధానమైన భాగ్యం కాదు, దాని నుంచి భయమే కదా. అందుకే తమోప్రధానమైన భాగ్యం. ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. సత్వప్రధానమైన భాగ్యాన్ని తయారు చేసుకోలేము బాబాని స్మృతి చేసేంత వరకు అనేది బాగా గుర్తుపెట్టుకోండి. ఇదే ముఖ్యమైన విషయం. ఈ విషయాన్ని మీ వద్ద రాసుకొని ఉంచుకోండి. చేతులపైన రాసుకుంటారు కదా, బాబా అన్నీ చెప్తారు. చేతులపైన మామూలుగా రాసుకుంటారు కదా, పర్మనెంట్గా వాళ్ళ పేర్లు ఏదైనా రాసుకుంటారు కదా, దేవుని పేర్లు. అలాగే మీరు కూడా నేను ఒక ఆత్మను బేహద్దు తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నాను అని రాసుకోండి. ఎందుకంటే మాయ మరిపింప చేస్తుంది. ఒక్కో రోజు ఒక్కొక్క ఎగ్జాంపుల్, ఒక్కొక్క ఉదాహరణ చెప్తారు చూడండి. ఒకరోజు అన్నయ్యలకి జోబులో పెట్టుకోండి లక్ష్మీనారాయణ చిత్రాన్ని అంటారు. ఒకరోజు అక్కయ్యలకి కొంగులో రాయి కట్టుకోండి, బాబా స్మృతి ఉందా అంటారు. ఈరోజు ఏమంటున్నారు బాబా వాళ్ళు, చేతిపైన రాసుకోండి అంటున్నారు. మాయ మరిపించేస్తుంది. రాసుకొని ఉన్నట్లయితే గడియ గడియ గుర్తుంటుంది. మనుషులు గుర్తుంచుకునేందుకు ఓం యొక్క చిత్రాన్ని మరియు కృష్ణుని యొక్క చిత్రాన్ని చేతిపైన చిత్రీకరించుకుంటారు. ఈ కాలంలో ఒక షో అయిపోయింది, అది కూడా ఒక జీవనోపాధి అయిపోయింది. ఫ్యాషన్గా అన్నీ చిత్రించుకుంటారు. ఇది కొత్త విషయం, ఇది అన్నింటికన్నా కొత్త స్మృతి. ఈ విషయం గురించి అనంతమైన తండ్రి ఒక్కరే అర్థం చేయిస్తారు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడం వల్ల మీరు సౌభాగ్యశాలులే కాదు, కోట్ల రెట్ల కన్నా ఎక్కువ భాగ్యశాలీలుగా అవుతారు. పదమాపదం భాగ్యశాలీలు. చూడండి, కేవలం బాబా యొక్క స్మృతిని అర్థం చేసుకుంటే, బాబాను గురించి తెలుసుకోని కారణంగా, స్మృతి చెయ్యని కారణంగా నిరుపేదలుగా అయిపోతారు. సదాకాలికంగా జీవితాన్ని సుఖమయంగా చేసేది ఒక్క బాబానే కదా. స్మృతి చేస్తూ ఉంటారు కానీ వారికి ఏమీ తెలియదు. భగవంతుని గుర్తు చేసుకుంటారు కానీ ఏమీ తెలియదు. సర్వవ్యాపి అనేస్తారు. విదేశీయులు భారతదేశవాసుల నుండే నేర్చుకుంటారు. భారతదేశం పతనం అవ్వడంతో అన్నీ పతనమైపోయాయి. అన్నీ భక్తి కూడా పతనమైపోయింది.
స్వయాన్ని పతనం చేసుకునేందుకు మరియు సర్వులను పతనం చేసేందుకు భారతదేశమే కారణం. నేను ఇక్కడికే వచ్చి భారతదేశాన్ని స్వర్గంగా సత్యఖండంగా తయారు చేస్తాను బాబా చెప్తున్నారు. అటువంటి స్వర్గాన్ని తయారు చేసేవారిని ఎంత గ్లాని చేసినారు అంతే కదా. పాపం తెలియదు కదా, అందుకనే గ్లాని చేస్తూ వచ్చినారు. గ్లానీని కూడా మహిమ అనుకొని చేస్తూ వచ్చినారు, మర్చిపోయారు. కావుననే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అని వ్రాయడం జరిగింది. దీని అర్థాన్ని కూడా బాబాయే వచ్చి అర్థం చేయిస్తున్నారు. త్యాగమంతా ఒక్క బాబాదే. బాబా తప్పకుండా వస్తారని ఇప్పుడు మీకు తెలుసు. శివ జయంతిని జరుపుకుంటారు, కానీ శివ జయంతి పైన వారికి ఏమాత్రము విలువ లేదు. బాబా ఒక్కొక్కసారి చెప్తారు కదా, అందరి జయంతులకి హాలిడే ఇస్తారు, కానీ నా జయంతికి హాలిడే కూడా ఇవ్వరు అని. అందుకయ్యే బాబా అంటున్నారు, శివ జయంతిని ఆచరిస్తారు కానీ శివుడు ఎప్పుడు వచ్చినారు అనేది కూడా తెలియదు, ఏమాత్రము విలువ లేదు. బాబా తప్పకుండా ఒకప్పుడు ఇక్కడికి వచ్చి వెళ్ళారని మీరు అర్థం చేసుకుంటారు అంతే కదా. కావుననే వారి జయంతిని జరుపుకుంటారు. సత్యుగంలోని ఆది సనాతన దేవీ దేవత ధర్మాన్ని వారే వచ్చి స్థాపిస్తారు. తమ ధర్మాన్ని పలానా పలానా వ్యక్తి స్థాపించారని ప్రతి ఒక్కరికి తెలుసు. దానికి ముందు దేవీ దేవత ధర్మం ఉంటుంది. ఈ ధర్మం ఏమైపోయిందో బాబా అంటున్నారు, ఎవ్వరికీ తెలీదు. ఇప్పుడు బాబా వచ్చి అర్థం చేయిస్తున్నారు. బాబాయే అందరికన్నా ఉన్నతమైన వారు, ఇంకెవ్వరికీ ఇంత మహిమ లేదు. మరి ధర్మస్థాపనకు మహిమ ఏ విధంగా ఉంటుంది? ధర్మస్థాపన చేసేవారికి వాళ్ళొచ్చి పరంధామం నుంచి ఇప్పుడు లాస్ట్ లాస్ట్ టైంలో భగవంతుని ద్వారా ప్రాప్తిని పొంది సత్వప్రధానమై పవిత్రమై పరంధామానికి వెళ్తారు. మళ్ళా వచ్చి ధర్మస్థాపన చేస్తారు. మహిమ ఏ విధంగా ఉంటుంది? బాబాయే వచ్చి పావన ప్రపంచ స్థాపన మరియు పతిత ప్రపంచ వినాశనాన్ని చేస్తారు. మరియు మిమ్మల్ని మాయపైన విజయులుగా చేస్తారు. మీరు బేహద్దు తండ్రి వీరు బేహద్దు తండ్రి అయినారు, మొత్తం విశ్వానికే తండ్రి అయినారు. రావణ్ణి రాజ్యం ఇప్పుడు మొత్తం ప్రపంచం అంతటిపైన ఉంది. హద్దు యొక్క లంక విషయం కాదు ఇక్కడ. అక్కడ చూపిస్తారు కదా, ఒక్క లంక పైనే రావణాసురుని రాజ్యం ఉండేది, ఆ లంకను దహనం చేసినారు అని, రావణ్ణి కాల్చేసినారు అని చూపిస్తారు. ఈ ఓటమి గెలుపుల కథ అంతా భారతదేశానికి చెందినది. మిగిలినవన్నీ కలుపు మొక్కల లాంటివి. ఏమంటున్నారు బాబా? అప్పుడప్పుడు వస్తాయి పోతాయి కలుపు మొక్కలు.
భారతదేశంలోనే రెండు కిరీటదారులుగా మరియు ఏక కిరీటదారులుగా అవుతారు. బాబా అంటున్నారు, దేవీ దేవతలకు తప్ప మిగిలిన రాజులు ఎవరిపైనా ప్రకాశ కిరీటాలు ఉండవు. దేవీ దేవతలకు తప్ప మిగిలిన రాజులు ఎవ్వరిపైనా ప్రకాశ కిరీటాలు ఉండవు. దేవతలు స్వర్గానికి యజమానులు కదా. శివబాబాను పరంపిత పతిత పావన అని పిలుస్తారు. వారికి ప్రకాశాన్ని ఎక్కడ చూపించారు? ప్రకాశం లేని పతితులు ఉన్నప్పుడు ప్రకాశాన్ని చూపించడం జరుగుతుంది. ప్రకాశం లేని పతితులు ఇప్పుడున్నారు, అందుకే ప్రకాశాన్ని చూపించడం జరుగుతోంది. అర్థం కావాలంటే బాబా ఎప్పుడూ ప్రకాశం లేని వారుగా కారు, ఆయన స్వయం ప్రకాశకులు. బిందువుకు ప్రకాశాన్ని ఎలా చూపించగలరు? చూపించలేరు, ఉండేదే ప్రకాశం కదా. దినప్రతిదినము బాబా మీకు ఎన్నో గుహ్యమైన విషయాలను అర్థం చేస్తూ ఉంటారు. ఎవరు ఎంతగా బుద్ధిలో నిలుపుకోగలిగితే అంత. ఇందులో మాయ విఘ్నాలు ఎన్నో వేస్తూ ఉంటుంది. కొందరు స్మృతి చార్టులో 50%, 60% అని కూడా రాస్తారు. కానీ స్మృతి యాత్ర అని దేన్నంటారో వారు అర్థం చేసుకోరు. చూడండి ఏమంటున్నారో బాబా. కొంతమంది పెద్ద పెద్ద ఊరూరుకనే రాసేస్తూ ఉంటారు, 6 గంటల యోగం చేసినాం, 4 గంటల యోగం చేసినామని. ఎంత సమయం ఏకాగ్రమైందనేది కూడా ఆవశ్యకత బాబా చెప్తున్నారు చూడండి. కానీ స్మృతి యాత్ర అని దేన్నంటారో వారు అర్థం చేసుకోరు. ఈ విషయాన్ని స్మృతి అనవచ్చా అని ప్రశ్నిస్తారు. ఇది చాలా కష్టం. మీరు ఇక్కడ 10-15 నిమిషాలు కూర్చుంటారు, అందులో కూడా ఎంతసేపు స్మృతిలో బాగా కూర్చోగలుగుతున్నాము అనేది పరిశీలించుకోండి. ఇప్పుడు గంటలు ఇన్ని గంటలకు 2 గంటలకు లేసినామంటారు, తూగుతానే ఉంటారు, నిద్రపోతానే ఉంటారు. అది ఎట్లా గంటలకు సమానం? లేచి కూర్చుంటే చాలా ఏకాగ్రతతో బాబాని ప్రేమగా స్మృతి చేయాలి కదా. స్మృతి చేసినాము అంటే గుర్తేమి అంటే కర్మేంద్రియాలు శీతలమైపోతాయి, అన్ని వికారాల అంశవంశాలు సమాప్తమైపోతాయి, సంపూర్ణ పవిత్రంగా అయిపోతాను, స్వరాజ్య అధికారిగా అయిపోతాను, సంపూర్ణ పరివర్తన వస్తుంది మనిషిలో. ఇది ఇంపార్టెంట్. యోగం చేస్తే బెనిఫిట్. బాబా అదే అంటున్నారు. స్మృతిలో ఎంతసేపు స్మృతిలో బాగా కూర్చోగలుగుతున్నామనేది పరిశీలించుకోండి. స్మృతిలో కూర్చోలేని వారు చాలామంది ఉన్నారు. వారు వాయుమండలాన్ని పాడు చేస్తూ ఉంటారు. స్మృతిలో ఉండని కారణంగా విఘ్నాలను తీసుకొచ్చేవారు చాలామంది ఉన్నారు. స్మృతిలో లేని కారణంగా విఘ్నాలు వస్తాయి అంటే దాని అర్థం ఏమి అంటే, స్మృతి లేకపోతే శక్తిశాలిగా ఉండరు, బలహీనంగా ఉంటారు. బలహీనంగా ఉన్నారంటే చిన్న విషయాలు కూడా ఎఫెక్ట్ చేస్తాయి, ప్రభావితం చేస్తాయి.
అందుకే బాబా అంటున్నారు, స్మృతిలో బాగా కూర్చోగలుగుతున్నామన్నది పరిశీలించుకోండి. రోజంతా బుద్ధి అటు ఇటు భ్రమిస్తూ ఉంటుంది. ఇటువంటి బుద్ధి ఇక్కడ ఎలా శాంతమవుతుంది? చూస్తున్నారా? దినమంతటిలో కూడా బాబాని స్మృతి చేసుకుంటూ ఉంటే, రాత్రి పడుకునేటప్పుడు బాబా స్మృతి చేసుకుంటూ ఉంటే అమృతవేళ బాగా జ్ఞాపకం వస్తుంది. అమృతవేళ బాగా యోగం చేస్తే దినమంతా జ్ఞాపకం వస్తుంది. అంతేకాని దినమంతా బుద్ధి అక్కడ ఇక్కడ పోతా యోగానికి కూర్చున్నప్పుడు శాంతిగా ఉండమంటే ఎలా ఉంటుంది? చూస్తున్నారా బాబా ఏం చెప్తున్నారంటే అర్థమేమి? దినమంతా కర్మయోగిగా ఈ కర్మ చేస్తూ చేస్తూ బాబాని స్మృతి చేస్తూ చేస్తూ ఉంటే మనస్సు ప్రశాంతంగా అయిపోతే అప్పుడు సాయంత్రం పూట కూడా యోగంలో కూర్చుంటే మనస్సు ప్రశాంతంగా అవుతుంది. అదే బాబా తెలియజేస్తున్నారు. బాబా అంటున్నారు, ఎలా శాంతమవుతుంది? కావుననే స్మృతి చార్టుని కూడా పెట్టరు. తప్పులు రాయడం వల్ల ఇంకా ఎక్కువ శిక్ష పడుతుంది. బాబా దగ్గర రాయకపోయినా పర్వాలేదు కానీ అబద్ధాలు తప్పులు రాయకూడదు. ఎవరు చూస్తారు దాన్ని? ఏం అవసరమా ఏమైనా దాన్ని రాయడం? చాలామంది పిల్లలు తప్పులు రాస్తూ ఉంటారు, సత్యాన్ని వినిపించరు. సత్యాన్ని చెప్పాలి, పొరపాటు జరిగిందా చెప్పాలి, ఏదైనా సేవ చేసినానా చెప్పాలి. అంతేగాని ఎప్పుడూ సత్యంగా ఉండాలి. చార్టు చేసినానంటే చేసినానని రాయాలి, చేయలేదంటే చేయలేదని రాయాలి, అంతే. సత్యాన్ని వినిపించరు. బాబా అని పిలిచి మళ్ళీ నిజాన్ని చెప్పకపోతే వారిపైన ఎంత దోషం ఏర్పడుతుంది? ఎంత పెద్ద అసహ్యమైన పని చేసినా అది చెప్పేందుకు ఎంతో సిగ్గుపడతారు. ఎంత పెద్ద అసహ్యమైన పని చేసినా అది చెప్పేందుకు సిగ్గుపడతారు. ఎక్కువగా అందరూ అబద్ధమే చెప్తారు. అసత్యమైన మాయా, అసత్యమైన దేహము అనే గాయనం ఉంది కదా, పూర్తిగా దేహాభిమానం లేకొచ్చేస్తారు. సత్యాన్ని వినిపించినట్లయితే అది చాలా మంచిది. ఇతరులు కూడా వారి నుండి నేర్చుకుంటారు. ఇక్కడ సత్యాన్నే వినిపించాలి. జ్ఞానముతో పాటు స్మృతియాత్ర కూడా ఎంతో అవసరం. ఎందుకంటే స్మృతియాత్రతోనే స్వకళ్యాణము విశ్వకళ్యాణము జరుగుతుంది. స్మృతియాత్ర ఇంపార్టెంట్. బాబా అంటున్నారు, బాబాతో అసత్యం చెప్తారు. అసత్యమైన మాయ, అసత్యమైన దేహం అనే గాయనం ఉంది కదా, పూర్తిగా దేహాభిమానంలోకి వచ్చేస్తారు. సత్యాన్ని వినిపించినట్లయితే అది చాలా మంచిది. ఇతరులు కూడా వారి నుండి నేర్చుకుంటారు. ఇక్కడ సత్యాన్నే వినిపించాలి. జ్ఞానముతో పాటు స్మృతియాత్ర కూడా ఎంతో అవసరం. ఎందుకంటే స్మృతి యాత్రతోనే స్వకళ్యాణము మరియు విశ్వ కళ్యాణము జరుగుతుంది. జ్ఞానం అర్థం చేయించేందుకు చాలా సహజం. స్మృతిలోనే కష్టముంది.
బీజము నుండి వృక్షము ఏ విధంగా వస్తుందో అందరికీ తెలుసు. బుద్ధిలో 84 జన్మల చక్రం ఉంది. బీజము మరియు వృక్షం యొక్క జ్ఞానం ఉంటుంది కదా. బాబా సత్యమైన వారు, చైతన్యమైన వారు, జ్ఞానసాగర్లు. వారిలో అర్థం చేయించేందుకు జ్ఞానం ఉంది. ఇది అసామాన్యమైన జ్ఞానం విషయం. బాబాలో అర్థం చేయించే కెపాసిటీ ఉంది. ఇది సామాన్యమైన జ్ఞానం కాదు, ఇది అసామాన్యమైన విషయం, అంటే అసాధారణ విషయం. ఇది మనుష్య సృష్టి రూపీ వృక్షం. ఈ విషయం కూడా ఎవరికీ తెలీదు. అందరూ మాకు తెలీదు, మాకు తెలీదంటూ వచ్చారు. దీని ఆయుష్ గురించి ఎవరికీ తెలియకపోతే ఇక మిగిలిన విషయాలు వారికేం తెలుస్తాయి? బాగా తెలిసిన వారు మీలో కూడా చాలా తక్కువ మంది మాత్రమే ఉన్నారు. కావుననే సెమినార్ లేకి పిలుస్తారు, మీ అభిప్రాయాన్ని చెప్పండి అంటారు. ప్రతి ఒక్కరూ తమ సలహాని ఇవ్వచ్చు. ఎవరి పేరైతే ఉందో వారే సలహాలను ఇవ్వాలి అని ఏమీ లేదు. ఎవరికి తోచితే వాళ్ళు ఇవ్వచ్చు, పేర్లు ఉండేవాళ్ళే అని కాదు. మా పేరు లేదు మేమేలా ఇవ్వాలి అని భావించకూడదు. ఎవరైనా సరే సేవ కొరకు ఏదైనా సలహా ఉంటే దాన్ని రాయొచ్చు. సేవ కోసం ఏదైనా సంకల్పం వస్తే బాబా ఈ యుక్తి ద్వారా సేవ బాగా పెరగచ్చు అని బాబాకు రాయాలి. ఎవరైనా సలహా ఇవ్వచ్చు. ఎటువంటి సలహాలు ఇచ్చారో బాబా చూస్తారు. మనకు నచ్చింది చెప్పాలి, మనకు తోచింది చెప్పాలి. నేను చెప్పిందే జరగాలి అని మాత్రం అనుకోకూడదు. ఏది బాబాకి ఇష్టమో, ఏది యజ్ఞంలో అవసరమో అది చేస్తారు. ఏ యుక్తి ద్వారా మనము భారతదేశ కళ్యాణాన్ని చెయ్యగలమో, అందరికీ సందేశాన్ని ఇవ్వగలమో ఆలోచించండి అని బాబా చెప్తున్నారు. పరస్పరం ఆలోచించి బాబాకు రాసి పంపండి. మాయ అందరినీ నిద్రలో ముంచేసింది. మృత్యువు ఎప్పుడైతే మీ ముందుంటుందో అప్పుడే బాబా వస్తారు. ఇప్పుడు ఇది అందరి వానప్రస్థవస్థ అయింది. చదివినా చదవకపోయినా తప్పకుండా చనిపోవాల్సిందే. ఏర్పాట్లు చేసుకున్నా చేసుకోకపోయినా కొత్త ప్రపంచ స్థాపన తప్పకుండా జరిగి తీరుతుంది. మంచి మంచి పిల్లలు తమ ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అండర్లైన్. మంచి మంచి పిల్లలు తమ ఏర్పాట్లను చేసుకుంటున్నారు, పురుషార్థం చేస్తున్నారు. పిటికెడు అటుకులు ఇచ్చిన సుధాముని ఉదాహరణ కూడా ఉంది కదా, కుచేలునిది. బాబా నాకు కూడా మెహల్ లభించాలి, నా దగ్గర ఉన్నదే పిటికెడు బియ్యం, మరి ఏమిస్తారు? మమ్మ పిటికెడు బియ్యం కూడా తీసుకురాలేదు. అయినా ఎంత ఉన్నత పదవిని పొందుతోందో చూడండి. లక్ష్మిగా, ధనలక్ష్మిగా అవుతున్నారు కదా.
ఇందులో డబ్బు మాట లేదు, ఇందులో స్మృతి మాట. మా వద్ద డబ్బులున్నాయి, మరి యజ్ఞంలో ఎందుకు స్వాహా చేసుకోకూడదు అని కొంతమంది భావిస్తారు. వినాశం జరిగి తీరుతుంది కదా, అంతా వ్యర్థమైపోతుంది. మరి దానికి ముందు ఎంతో కొంత సఫలం చేసుకుంటే బాగుంటుంది కదా. మనుష్యులందరూ ఎంతో కొంత దానపుణ్యాలు చేసుకుంటూ ఉంటారు. అవి పాపాత్ములకు చేసే దానపుణ్యాలు అయినా దానికి కూడా అల్పకాలికమైన ఫలితం లభిస్తుంది. ఉదాహరణకి ఎవరైనా యూనివర్సిటీ లేదా కాలేజీ నిర్మించినట్లయితే నిర్మిస్తారు. డబ్బు ఎక్కువగా ఉంటే ధర్మశాలను నిర్మిస్తారు. దాని ఫలితంగా వారికి మంచి ఇల్లు లభిస్తుంది. ధర్మశాల కట్టిస్తే అనేక మందికి ఉండడానికి వసతి ఇచ్చినారు కాబట్టి వాళ్లకు మంచి ఇల్లు లభిస్తుంది ఒక జన్మ కోసం. కానీ రోగాలైతే వస్తాయి. అంటే ఆసుపత్రి కట్టిస్తే రోగాలు రావు. ఎవరైనా హాస్పిటల్ నిర్మిస్తే దాని ఫలితంగా వారికి ఆరోగ్యం బాగుంటుంది. కానీ అంత మాత్రాన వారి కోరికలన్నీ తీరుతాయని కాదు. ఇక్కడ బేహద్దు తండ్రి ద్వారా మీ కోరికలన్నీ పూర్తి అవుతాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం 21 జన్మలకి 2500 సంవత్సరాలకి బాబా మనకి ఇస్తున్నారు. అఖండమైన అచలమైన సామ్రాజ్యాన్ని ఇస్తున్నారు. మీరు పావనంగా అవుతారు. మరి మీ ధనమంతటిని విశ్వాన్ని పావనంగా తయారు చేసేందుకు ఉపయోగిస్తే బాగుంటుంది కదా. మీరు ముక్తి మరియు జీవన్ముక్తినిస్తారు బాబా. ఇది కూడా అర్ధకల్పం కోసం మాకు శాంతి లభిస్తుంది అని అందరూ అంటారు. కానీ బాబా అంటారు, బాబా ముక్తి జీవన్ముక్తిని అర్ధకల్పం కోసం ఇస్తున్నారు. మాకు శాంతి ఎలా లభిస్తుంది అని అందరూ కోరుకుంటారు. కానీ అది శాంతిధామంలోనే లభిస్తుంది. సత్యుగంలో ఒకే ఒక్క ధర్మమున్న కారణంగా అక్కడ అశాంతి ఉండదు, శాంతి ఉంటుంది. రావణ రాజ్యంలో అనేక ధర్మాలు, అనేకత ద్వారా అశాంతి ఉంటుంది. రామరాజ్యం రాముని వంటి ప్రజ అనే గాయనం కూడా ఉంది. అది అమరలోకం. అక్కడ అమరలోకంలో మరణమన్న మాట ఉండదు. ఇక్కడ కూర్చుంటూ కూర్చుంటూ అకస్మాత్తుగా చనిపోతారు. దీన్ని మృత్యులోకం అంటారు, దాన్ని అమర్లోకం అంటారు. అక్కడ మరణమే ఉండదు. సత్యుగంలో మరణమన్న ప్రశ్ననే ఉండదు. పాత శరీరాన్ని వదిలి మళ్ళీ చిన్న పిల్లలుగా అయిపోతారు. అక్కడ రోగం అనేదే ఉండదు. అక్కడ ఎంత లాభాన్ని పొందుతారు. శ్రీ శ్రీ మతం పైన మీరు సదా ఆరోగ్యవంతులుగా అవుతారు. కావున.